హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి మళ్ళీ వీడియో పెట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకు గోస నిజంగా ఎవ్వరికి రావద్దు. అది ఎంత కష్టం అని అంటే పెద్ద వేరే అనుకున్నారు, ఏం లేదు. మళ్ళీ ఇల్లు షిఫ్టింగ్ అన్నమాట. ఏమి ఇక్కడ పని పాట ఏం లేదా, ఎప్పుడు చూసినా ఇల్లు షిఫ్టింగ్ అంటారు అనుకుంటారేమో. బట్ ఏం చేస్తాం, సిచ్యువేషన్స్. నాకు పెళ్ళైన ఎనిమిది సంవత్సరాలల్లా పది ఇంట్లో పదిహేను ఇంట్లో మారిన నేను. ఆల్మోస్ట్ మా ఆయనకు ట్రాన్స్ఫర్ అయ్యిందేమో ఐదారు, బట్ నేను ఇల్లు చేంజ్ అయింది మాత్రం పదో పన్నెండో అనుకుంటా మేబీ. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు. సో మనం ఉండలేము కదా, ఎంతైనా పై పోర్షన్ అయినా ఉండగలుగుతాం, కింద కన్స్ట్రక్షన్ అయినా, బట్ దీనిపైన చేస్తారంట. సో అందుకనేసి అయితే ఇల్లు అయితే నేను మళ్ళీ మారాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ నేను కొన్ని సామాన్ అయితే పోయిపోయినాయి, ఇంకా కొంచెం సామాన్ ఉంది. ఇల్లు టోటల్గా ఇదైతే కాల్ చేసేసామన్నమాట. అండ్ బెడ్లు కూడా ఇప్పేసి కింద పరుపులు వేసుకొని పడుకున్నాం నిన్న. ఎందుకంటే ఒక్కటే రోజులో అన్ని షిఫ్టింగ్ అంటే అవ్వదు కదా, చేసుకునేది మేమిద్దరమే. ఎందుకంటే అందరు దూరంలో ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మా కోసం రండి అని అంటే అక్కడ నుంచి రావడం అంటే వాళ్ళకి ఇబ్బంది, మాకు ఇబ్బంది. సో అందుకనేసి అయితే ఇంకా మేమే షిఫ్ట్ చేసుకుంటున్నాము. ఇంకా కొన్ని టీవీ ఉంది, ఫ్రిడ్జ్, అంటే కొన్ని కొన్ని మెయిన్గా అవసరం ఉన్నాయి ఇక్కడ ఉంచేసుకొని, అవసరం లేని అన్నీ షిఫ్ట్ చేసాం అన్నమాట. ఇవన్నీ కొన్ని కొన్ని ఉంచాము, మెయిన్ మెయిన్గా ఫ్రిడ్జ్, కొన్ని కొన్ని బోళ్ళు. ఎందుకంటే ఇంకా కొంచెం టైం ఉంది ఇక్కడ ఉండడానికి. మేబీ రేపు ఆర్ ఎల్లుండి ఎల్లుండి సారీ రేపే కదా సండే, సండే షిఫ్ట్ అవుతాం కావచ్చు టోటల్గా. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి మెయిన్గా బిగించినవి ఇవి fridge, washing machine, geyser, inverter, ఇవన్నీ ఇప్పాలి. సో ఇవన్నీ ఇప్పేసుకొని ఇంకా రేపు టోటల్గా షిఫ్ట్ అయిపోతాము. ఏం చేస్తాము, అద్దిళ్ళకున్న గోస అంతా ఎంత కాదు. అమ్మ రావాలా పోవాలా, షిఫ్టింగ్ చేసుకోవాలా. సొంత ఇల్లుకున్నంత ఆనందం ఆనందం అయితే ఈ అద్దిళ్ళకైతే అస్సలు ఉండదండి. దీన్ని చూసే నరకం అయితే నార్మల్ ఉండదు. ఒక్కసారి సున్నం వేసుకొని ఇల్లు సర్దుకున్నప్పుడు చచ్చిపోతారు జనాలు. అలాంటిది నేను ఇక్కడికి వచ్చి ఫోర్ మంత్స్ అయింది ఈ ఇంట్లోకి వచ్చి. ఇప్పుడు ఈ ఫోర్ మంత్స్లో మళ్ళీ షిఫ్టింగ్ అయిపోతుంది. ఒక one year one and half year అయితే మళ్ళీ షిఫ్టింగ్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ వర్క్ అయిపోతుంది. సో బట్ ఇక ఫిక్స్ అయిపోతున్నాము, ఎక్కడ ఒక గట్టిగా నిగదొక్కుకొని ఉండాలి అనేసి. బట్ ఎంత అర్థమైతే తెలియదు. సో వీడియో అయితే లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, అద్దింట్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేసి. నాకైతే మరీ దారుణం అండి, చెప్పుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వర్క్ అంతా వేసుకొని, ఇక్కడ వంట చేసుకొని, మళ్ళీ ఇప్పుడు అక్కడికి సర్దుకొని రావాలి నేను మొత్తం. ఎందుకంటే నాకు బర్డెన్ ఎక్కువ అయిపోతుంది కదా, మా చైన్ వస్తుంది ఇట్లా పట్టుకొని పట్టుకొని. సో వీడియో అయితే ఇలానే కంటిన్యూ కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇల్లు షిఫ్టింగ్ అంటే ఇంత ఘోరం ఉంటుంది. ఇప్పటికీ సగం సామాన్ అయిపోయింది, ఇప్పటికి ఇవన్నీ ఎదురుతున్నా కానీ అవ్వట్లే. చదిరి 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 వేస్ట్కి వస్తుంది. పాపం ఈయన బండి మీద షిఫ్ట్ చేస్తున్నాడు, పాపం వెహికల్ లేక.
ఎంత కష్టమవుతుందంటే నార్మల్ కష్టం కాదు. ఈ బట్టలన్నీ ఇక ముళ్ళే కడుతున్నాం, ఏం చేస్తాం మరి, ఆడికి అయినాక మనం సర్దుకోవాలి. ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ చేసేసిన, అన్నీ పీకేసిన. ఆగో ఆగో తంతాలే, ఇక మా పనులు మాకుంటే ఇళ్ళ పనులు ఇళ్ళకు, ఇట్లుంటే ఈ పిల్లగాళ్ళే. అమ్మో ఇదైతే మామూలు విషయం కానే కాదు, ఇంకా తీసిన కొద్ది సామాన్ వెళ్తుంది. ఇలా ఉండే విండోస్ అన్నీ చాలా దారుణంగా బుచ్చిపట్టి విడిచిపెట్టి ఫోర్ మంత్స్ ఉన్నవి ఇంట్లో ఇలా ఉండంగా, ఇదొక రీజన్ అన్నమాట వెళ్ళిపోవడానికి కూడా. సో చూడండి ఎలా ఉన్నాయో. అప్పుడు మా అవసరం కొద్ది వచ్చాం, బట్ ఇప్పుడు ఏం చేయలేక వెళ్ళిపోతున్నాం. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా వచ్చేస్తూ ఉంటాయి, ఆ సిచ్యువేషన్ బట్టి మనం మెదులుతూ ఉండాలి అంతే, చేసేది ఏం లేదు. అమ్మా బాగుంది ఇల్లు, బట్ మాకు ఇల్లు ఉండే సిచ్యువేషన్లే అన్నమాట. సో అందుకే వెళ్ళిపోతున్నాము. విజయవంతంగా ఉంది. ఓ పైన ఇంకొక చార్ట్ ఉంది, కొన్ని మన ఈ వస్తువులు మనే కాదు, ఇంతకుముందు ఇందులో ఉన్న వాళ్ళే. సో ఇవన్నీ అయితే క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు మేము పోయే కాడ మళ్ళీ ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఫైనల్ అయితే షిఫ్ట్ అయితే అయిపోయాము. ఇంకా చాలా ఇప్పుడు వచ్చి అట్లా అట్లా కొన్ని కొన్ని మాత్రమే తిన్నాము. వంట చేసుకుని అయితే తిన్నాము ఫస్ట్, ఎందుకంటే ఫుల్ అంటే ఫుల్ ఆకలి అయిపోయింది. అక్కడక్కడక్కడక్కడ కొన్ని చదివేసినాము. ఇల్లు షిఫ్టింగ్ అయినా చదువుకున్నంటే అంత ఈ ఆషామాష కాదు కదా, సో చాలా టైం పడుతుంది మనకి. ఏం లేదన్నా వన్ వీక్ వన్ మంత్ కూడా పట్టచ్చు, ఎందుకంటే అట్లా ఉంటుంది కదా. ఇందులో చూడండి పెట్టేసిన, మా వాళ్ళు అలా లంగట్ చేసేసారు. ఇది మెయిన్ టాస్క్. ఇప్పుడు ఈ రూమ్ మొత్తం చదరాల, బెడ్స్ అదేంటిది బట్టలు ఇవన్నీ మెయిన్ టాస్క్. ఇవన్నీ ఇప్పుడు చదిరితే సెట్ అయిపోతుంది. బెడ్లు కూడా ఓకే పట్టినాయి, బట్ వీటిని కొంచెం మాడిఫికేషన్ చేయాలా, అదొక టాస్క్ అదొకటి ఉంది. అమ్మా అన్నీ నరకంగా కనబడుతున్నాయి. ముందు టీవీ బట్టలు ఇప్పుడు మెయిన్గా మాకు టీవీ కోసం మళ్ళీ స్టాండ్ కొనుక్కురావాలా, మనీ బొక్క అన్నీ బొక్క మాకైతే. అంత టైం బాగా పడుతుంది.